అందరికీ నమస్తే. Welcome to our channel Santhoshi sripada. August నెల మకర రాశి వారి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ మాసం అనుకూలించదు. జీవనం అస్తవ్యస్తంగా ఉంటుంది. ప్రతి పని అయినట్టు కనిపించినా చివరకు నిరుత్సాహం తప్పదు. వ్యాపార విస్తరణకు పెద్దల సలహా తీసుకుని ముందుకు సాగటం చాలా మంచిది. ఆర్థిక పరిస్థితి అంతంగా అనుకూలించదు. వృత్తి ఉద్యోగాలలో ఊహించిన విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. స్థానచలనాలు తప్పవు. ఒక వ్యవహారంలో ప్రభుత్వ సంబంధిత జరిమానాలు కట్టవలసి వస్తుంది. విద్యార్థులు అతి కష్టం మీద సామాన్య ఫలితాలను పొందుతారు. జ్ఞాపక శక్తి తగ్గుతుంది. జీవిత భాగస్వామితో అకారణ వివాదాలు ఉంటాయి. నిరుద్యోగులు కష్టం వృధాగా మిగులుతుంది. మాసం చివరి ఆప్తుల నుండి అందిన ఒక వార్త ఊరటని ఇస్తుంది. శని స్తోత్రం పారాయణం చేయటం, 1.25 కేజీ నల్ల నువ్వులు దానంగా ఇవ్వటం వలన అన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు.